Nandamuri Balakrishna నటిస్తున్నటువంటి అఘోర పాత్రలో నటిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ 2. అఖండ పార్ట్ 2 చిత్రం కోసం అయితే దర్శకుడు Boyapati Srinu తన ప్రాణాన్ని సైతం త్యాగం లెక్క చేయకుండా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాడని అయితే చిత్ర యూనిట్ చెబుతోంది. ముఖ్యంగా ఈ చిత్రం కోసం అనేసి ఆయన భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శివాలయాల్లో ఆయన వాటి చరిత్రను తెలుసుకొని వాటి ఆధారంగా ఈ కథను తెరకెక్కిస్తున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా దేవాలయాల పరిరక్షణ, దేవాలయాల భూముల పరిరక్షణ, సనాతన ధర్మం పరిరక్షణ, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనే కాన్సెప్ట్ ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్న విధానం ఏదైతే ఉందో భారతీయ చలనచిత్ర పరిశ్రమలోనే ఒక కొత్త విధానం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ చిత్రాన్ని ఏళ్లకేళ్లు తీయకుండా సెప్టెంబర్ 25 అంటే ఈ సంవత్సరమే కేవలం ఏడాది వ్యవధి లోపే ఈ చిత్రాన్ని నిర్మించి విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇది ఇప్పుడు వరకు వస్తున్నటువంటి చిత్రాలన్నింటికి ఒక దిక్సూచి అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు.